దరిద్రుడు. ఇక వాడు ఆ సహవాసంలోనికి మనం వెళ్లకుండా మనల్ని అడ్డగించడానికి ఈ లోక సంబంధమైన రకరకాలైన మత్తులను వినియోగిస్తాడు. ఇక్కడ మనం సవాల్ చేయబడతాం, దేవుడు మనల్ని సవాల్ చేస్తాడు. ఒక పక్క నేను కూర్చున్నాను, ఒక పక్క వాడు కూర్చున్నాడు, మధ్యలో నువ్వు ఉన్నావు. నువ్వు ఎటు ఆకర్షించబడతావు, నా తట్ట వాని తట్ట? కానీ బాధాకరమైన విషయం ఏంటంటే, దేవుడి దగ్గర ఉన్నాయన్నేమో బరువుగా ఉంటాయి, వాడి దగ్గర ఉన్నాయేమో తేలిగ్గాను ఎగిరెగిరి పడుతుంటాయి. మీరు గమనించండి, ఒరిజినల్ బంగారం కంటే గిల్టు నాకు చమకాయించినట్టు లేడీస్కి బాగా తెలిసిద్ది. ఒరిజినల్ గోల్డ్ కంటే కూడా ఈ రోల్డ్ గోల్డ్ ఉంటుంది, భలే చమకాయిస్తుంది, మనల్ని బురుడి కొట్టేస్తుంది అది. ఎంతమంది ఒప్పుకుంటారు? సైతాన్ గాడి దగ్గర ఒరిజినల్ ఏమీ లేదు, అంతా రోల్డ్ గోల్డే. అయితే వాటికి ఆకర్షణ ఎక్కువ. ఇంకొక దరిద్రం ఏంటంటే, వాటికున్న ఆకర్షణ ఎందుకు ఎక్కువైందో తెలుసా? అంత ఆకర్షణ ఎందుకు ఎందుకు అంత ఆకర్షణీయమైనవంటే, ఆ ఆకర్షణలకు సపోర్ట్ చేసే శరీరం మన దగ్గర ఉన్నందున వాటికి ఆకర్షణ, ఆకర్షణలకు విలువ పెరిగింది. దేవునికి స్తోత్రం కలుగును గాక. అంటే మనుషులు ఏది ఎక్కువగా వాడతారో దానికి గిరాకీ పెరిగినట్టు. గిరాకీ పెరిగింది కదా ఆటోమేటిక్గా అందరూ ఎగబడితే. అట్లాగా మానవ శరీరాలన్నీ ఆకర్షణలకు అట్రాక్ట్ అవుతాయి కాబట్టి, ఆకర్షించబడతాయి కాబట్టి అవి విలువైనవి గాను, స్థిరమైనవి గాను, శాశ్వతమైనవి గాను భ్రమ కలిగిస్తాయి. అక్కడ మోసపోతారు పెక్కుమంది, అక్కడ మోసపోతారు. వాస్తవాలకు కాదు, భ్రమలకు లోనవుతారు ఎక్కువ శాతం. ఆ భ్రమల్ని నిజమని భ్రమిస్తారు, మోసపోతారు. ఇలా దెబ్బతిన్న భక్తుడు పాడుకున్న పాట, నిదురలోన రంగుల లోకం చూశావా, మాయలోకపు ఛాయలన్నీ నిజమని భ్రమశావ, ఈ మాయలోకపు ఛాయలన్నీ నిజమని భ్రమశావ, నిదురలోన రంగుల లోకం చూశావా, మాయలోకపు ఛాయలన్నీ నిజమని భ్రమశావ, ఈ మాయలోకపు ఛాయలన్నీ నిజమని భ్రమశావ, కళ్ళు తెరచి చూసినప్పుడే కలయేనని తెలిసెనా, కళ్ళు తెరచి చూచినప్పుడే కలయేనని తెలిసెనా. కాటేసనే లోకం కఠినమైనది, కన్నీరు చూసైన కరిగిపోనిది. కాటేసనే లోకం కఠినమైనది, కన్నీరు చూసైన కరిగిపోనిది. నిదురలోనా పాడు నిదురలోనా. దెబ్బతిని దిమ్మ తిరిగి బొమ్మ కనబడ్డోడు పాడిన పాట అది. దేవునికి స్తోత్రం. నీలాంటి వారిని నిలువనీయదే, నీకున్న వేదన కంట చూడదే. నీలాంటి వారిని నిలువనీయదే, నీకున్న వేదన కంట చూడదే. స్వార్థానికే నిన్ను చేరదీసెనే, స్వార్థానికే నిన్ను చేరదీసెనే, శోకాల సంద్రంలో ముంచి వేసెనే, శోకాల సంద్రంలో ముంచి వేసెనే. నిదురలోన రంగుల లోకం చూసావా, మాయలోకపు ఛాయలన్నీ నిజమని భ్రమశావా, ఈ మాయలోకపు ఛాయలన్నీ. స్తోత్రం. బుద్ధి లేని కన్యకలకు ఏమి జరిగెనే, మొద్దు నిదురే వారికి శాపమాయనే. బుద్ధి లేని కన్యకలకు ఏమి జరిగెనే, మొద్దు నిదురే వారికి శాపమాయనే. పొద్దుగుక ముందే సిద్ధ నింపకపోతే, పొద్దుగుక ముందే సిద్ధ నింపకపోతే, అర్ధరాత్రికే కవిని ఫలితముండదే, అర్ధరాత్రికే కవిని ఫలితముండదే. నిదురలోనా పాడు నిదురలోనా, నిదురలోనా రంగుల లోకం చూశావా, మాయలోకపు ఛాయలని నిజమని భ్రమశావ, ఈ మాయలోకపు ఛాయలని నిజమని భ్రమశావ. కళ్ళు తెరచి చూచినప్పుడే కలయేనని తెలిసెనా, కాటేసనే లోకం కఠినమైనది, కన్నీరు చూసైనా కరిగిపోనిది. కాటేసనే లోకం కఠినమైనది, కన్నీరు చూసైనా కరిగిపోనిది. నిదురలోనా పాడు నిదురలోనా. దేవునికి స్తోత్రం కలుగునుగాక. నిన్ను నిద్రపుచ్చి నిన్ను మత్తులోనికి లాగేసేటువంటి ఎన్నో ఆకర్షణలను వాడిని ముందుకు తీసుకొచ్చి బలహీనపరిచి నీకు తెలియకుండానే క్రమక్రమంగా క్రమక్రమంగా నీలో రగిలినటువంటి ఆత్మాగ్నిని ఆర్పేసి నీకు తెలియకుండానే దేవునికి నిన్ను దూరంగా లాక్కొని పోయేటువంటి ఈ మాయ పన్నాగాలు సైతానుగాడికి వెన్నతో పెట్టిన విద్య. భ్రమలను నిజమని మనం భ్రమించేటట్టు, అబద్ధాలను నిజమని మనం మోసపోయేటట్టు మనల్ని మోసగించటంలో వాడు నిపుణుడు. బైబిల్లో వాటి గురించి ఎక్కువసార్లు చెప్పబడిన మాటలో ఒక మాట మోసగాడు. అర్థమైందా? ఏం ఏం గాడు? మోసగాడు. సర్వలోకమును మోసపుచ్చే మోసగాడని రాస్తుంది వాడి గురించి ప్రకటన గ్రంథం పన్నెండు తొమ్మిది. ఇంటికి పోయి చదువుకో. సర్వలోకమును మోసపుచ్చుచు అపవాది అనియు సాతాననియు పేరు కలిగిన ఆది సర్పమైన ఆ మహాఘట సర్పము పడద్రోయబడెను. అక్కడ అన్నాడు సర్వలోకమును మోసపుచ్చుచు, సర్వలోకమును మోసపుచ్చుచు, సర్వలోకమును మోస మోసగాడు వీడు. మోసం అంటే ఏంటో తెలుసా? మోసం అంటే ఏంటో తెలుసా? నువ్వు రాగిని తీసుకెళ్ళి ఇదిగో బంగారం అంటే నువ్వు మోసపోతావా? రాగిని నీకు చూపించి ఇదిగో బంగారం అంటే నువ్వు మోసపోతావా? ఎట్ట కనపడుతుందంటా నీకంటావు. ఫస్ట్ అనే డైలాగ్ అది. ఎరా రాగి తీసుకొచ్చి నాకు బంగారం అని చూపిస్తున్నా ఎట్ట కనపడుతుందంటా నీకంటావు. ఫస్ట్ డైలాగ్ అది నీకు. మరి నువ్వు మోసపోవాలంటే ఏం చేయాలి? రాగి దానికి గోల్డ్ కోటింగ్ వేయాలి. అంతేకాదు, చెక్ చేయడానికి చెక్ చేయడానికి ఒక రాగి కడ్డీ తీసుకొని బంగారపు కోటింగ్ వేసి దొంగలు ఏం చేస్తారు తెలుసా? దొంగలు దానికి ఏదో ఒక భాగాన ఒరిజినల్ బంగారం అతికేపిస్తారు. వీడికి ఆ మొక్క చూపించి ఈ రాగి కడ్డీ రాగి కడ్డీని బంగారు కోటింగ్ వేసి మొత్తం బంగారం సార్ అని చూపించి చెక్ చేయడానికి వాడు అడిగినప్పుడు ఒక ముక్క కట్ చేస్తాడు చూడు, ఆ ముక్క ఒరిజినల్ బంగారం ముక్క ఉంటుంది. వాడు ఆ ముక్క తీసుకెళ్ళి చెక్ చేయించినప్పుడు ఒరిజినల్ బంగారం అని చెప్తాడు, బంగారం కొట్టాడు. అప్పుడు వీడు నమ్మి మొత్తాన్ని రేటు పెట్టి కొంటాడు.
కొన్న తర్వాత వాడికి దొరికిన ఆ చిన్న ముక్కే ఒరిజినల్ బంగారం, కానీ మిగిలిన ఆ మిగిలిన బంగారు వాడు బంగారు కడ్డీ బంగారు కమ్మి అనుకున్నదల్లా రాగిది. అది నెత్తిన గుడ్డేసుకొని లబో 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 కొట్టుకుంటాడు. ఎలా మోసపోతాడు? రాగి కడ్డీని రాగి కడ్డీగా తీసుకెళ్తే మోసపోడు. బంగారం కోటింగ్ వేయాల, ఈడు అట్లేస్తాడు బంగారు కోటింగ్. దానికి బంధాలను వాడుకుంటాడు, అనుబంధాలను వాడుకుంటాడు, వస్తువుల్ని వాడుకుంటాడు, వ్యక్తుల్ని వాడుకుంటాడు, సమాజంలో పరిస్థితులను వాడుకుంటాడు. నీ చుట్టూ ఉన్న క్లైమేట్ మొత్తాన్ని వాడు వినియోగించుకుంటాడు చాలా చమత్కారంగా. నిన్ను భ్రమలోనికి తీసుకెళ్ళాలి, మాయలోనికి తీసుకెళ్ళాలి, మత్తులోనికి తీసుకెళ్ళాలి. దేవునికి నీకు తెలియకుండా నేను దూరం అయిపోవాలి. ఇక దేవుని సావాసం కాకుండా మనుషుల సావాసాల్లో నువ్వు నిండిపోవాలి, మనుషుల మాయ మత్తుల్లో మునిగి తేలిపోవాలి. లోకము మోసము, రంగుల వలయము, నాశన కూపము, నిరతము శోకము. లోకము మోసము, రంగుల వలయము, నాశన కూపము, నిరతము శోకము. ఏసే మార్గము సత్యము జీవము, ఏసే మార్గము సత్యము జీవము. యేసుని రాజ్యము నిత్యానందము, యేసుని రాజ్యము నిత్యానందము. అదిగో అంజూరము ఓ క్రైస్తవ చిగురించెను చూడుము. అదిగో అంజూరము ఓ క్రైస్తవ చిగురించెను చూడుము. ఇదిగో నేను త్వరగా వత్తును, సిద్ధపడుడియను స్వరమును వినవా. ఇదిగో నేను త్వరగా వత్తును, సిద్ధపడుడియను స్వరమును వినవా. అదిగో అంజూరము ఓ క్రైస్తవ చిగురించెను చూడుము. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఇక ఈ మాయా జగత్తు కదా, మోసం నిండిన సమాజం కదా, ఇక అన్నీగా బంధాలు అనుబంధాలు అంటే ఫస్ట్ అక్కడ మనల్ని దేవునికి దూరం చేసేటువంటి రిలేషన్స్లో కొన్ని ముఖ్యమైనవి ఉన్నాయన్నమాట. వాటిలో ఒకటి మన ప్రాణం మీద మనకున్న తీపి.
మన ప్రాణం మీద మనకున్న తీపి, మన ప్రాణం మీద మనకున్న ప్రేమ, మన దేహం మీద మనకున్న ప్రేమ, మన దేహం మీద మనకున్న అనురాగం. పాపం దేహం అడుగుతూ ఉంటుంది. దురాశపరుడి కపాలంలాగా నువ్వు ఎంత కోరికలు తీరుస్తూ ఉంటే అంత కోరుతా ఉంటుంది ఇది. అర్థమైందా? దురాశపరుడి కపాలంలో ఎన్ని డబ్బులు పోసినా సరే లాగేస్తూ ఉంటుందంట. అలాగే ఈ దేహవాంఛలను నువ్వు ఎంత తీరుస్తూ ఉంటే అంత ఎక్కువ అవుతూ ఉంటాయి. దేహవాంఛలను అధిగమించాలంటే ఒకటే మార్గం, అది కోరిన కోరికలన్నీ నువ్వు తీర్చకుండా ఆపేయటమే. పాపం ముచ్చట పడుతుందిలే నా దేహం, పాపం దిగులు పడుతుంది నా దేహం, పాపం వేదన పడుతుంది నా దేహం అని పాపం అన్నావా, దాని ఆశ తీర్చడానికి ఇష్టపడతావు. ఆశ తీర్చడానికి మొదలు పెట్టావంటే నువ్వెంత తీర్చినా దానికి తృప్తి కలగదు. ఇంకొక పాటలో ఈ చరణం ఉంది. శాశ్వతమా ఈ దేహం త్వరపడకే ఓ మనసా. అందులో రెండో చరణంలో, ఈ లోకములో భోగములెన్నో అనుభవించగా తనివి తీరెనా, ఈ లోకములో భోగములెన్నో అనుభవించగా తనివి తీరెనా, ఈ తనువే రాలిపోయినా, ఈ తనువే రాలిపోయినా నీ గతి ఏమో నీకు తెలియునా, నీ గతి ఏమో నీకు తెలియునా, శాశ్వతమా ఈ దేహం త్వరపడకే ఓ మనసా, శాశ్వతమా ఈ దేహం త్వరపడకే ఓ మనసా. ఏం చరణం అండి రెండోది. ఈ లోకములో భోగములెన్నో అనుభవించగా తనివి తీరెనా, ఈ లోకములు భోగములెన్నో అనుభవించిన తనివి తీరెనా, ఈ తనువే రాలిపోయినా, ఈ తనువే రాలిపోయినా నీ గతి ఏమౌనో నీకు తెలియునా, నీ గతి ఏమో నీకు తెలియునా. శాశ్వతమాయి దేహం త్వరపడకే ఓ మనసా. దేవునికి మహిమ కలుగునుగా. ఇప్పుడు భూమి మీద బతుకుతున్నాం కాబట్టి ఇవన్నీ అవసరమే కాదని నేను అనట్లేదులే, కానీ అవి ఎంత బలీయంగా ఉంటాయంటే దేవుణ్ణే మరిపిస్తాయి అవి. అది ఇక్కడ ప్లా ఇక్కడ వాడి సాతాను ప్లాన్ ఏంటంటే అది దేవుణ్ణి మర్చిపోవాలి అని. స్టార్టింగ్లో దేవుడి కంటే నాకు ఎక్కువ కాదు, దేవుడి తర్వాత ఏదైనా దేవుడే మెయిన్, ఆఖరికి నా ప్రాణమైనా సరే అనే డైలాగులో ఉండే మనల్ని, అలాంటి మెట్టులో ఉండే మనల్ని, అలాంటి పట్టులో ఉండే మనల్ని దేవుని వైపు నుండి మళ్ళించి మన దేహాన్ని గురించి, దేహవాంఛలను గురించి, ప్రాణాన్ని గురించి, దేహ సంబంధమైన అనుబంధ బాంధవ్యాలను గురించి వాటి చింతలో మనం మునిగిపోయి మనకు తెలియకుండానే క్రమక్రమంగా క్రమక్రమంగా దేవునికి చాలా దూరం అయిపోయేటట్టు మనల్ని శోధించుట సాతాను పని. మనకు అర్థం కాదు మన ఊబిలోకి దిగుతున్నాం అన్న సంగతి మనకు అర్థం కాదు. నిలుకయ్యని అగాధపు దొంగ ఊబిలోకి దిగిపోతున్నామని మనకు అర్థం కాదు. అది ఏ సెంటిమెంట్ రూపంలో అయినా కావచ్చు. అది తండ్రి సెంటిమెంట్ కావచ్చు, తల్లి సెంటిమెంట్ కావచ్చు, పిల్ల సెంటిమెంట్ కావచ్చు, పిల్లవాడి సెంటిమెంట్ కావచ్చు, భార్యాభర్తల సెంటిమెంట్ కావచ్చు, ప్రేయసి ప్రియుడి సెంటిమెంట్ కావచ్చు, అక్రమ సంబంధాల ఆకర్షణలు కావచ్చు. చాలా బలీయంగా పట్టుకుంటాయి. ఓ పట్టాను వదిలిపెట్టవు. మనకు తెలియకుండానే మనం దేవుణ్ణి ప్రేమించడం మానేసి, మనకు తెలియదు అసలు మనం దేవుణ్ణి తక్కువగా ప్రేమిస్తున్నాం, మిగిలిన చెత్త అంతా ఎక్కువగా ప్రేమిస్తున్నాం అన్న స్పర్శే మనకు పోయింది, లెప్రసీ పేషెంట్ లాగా. ఇది నిజం. లెప్రసీలో ఉన్న ప్రధానమైన సమస్య ఏంటో తెలుసా? కుష్ఠరోగానికి ఉన్న స్పెషల్ ఏంటో తెలుసా? స్పర్శ జ్ఞానం పోతుంది. ఆ క్రిమి చేసే పని ఏంటంటే బాడీలో చేరి స్పర్శను పోగొట్టిద్ది. అప్పుడు నీ బాడీ ఎంత డ్యామేజ్ అయినా నీకు అర్థం కాదు.
ఇది ఎలాంటి జబ్బు అంటే నొప్పి అర్థం కాకుండా మనల్ని చక్కగా నాశనం చేసే జబ్బు అన్నమాట కుష్ఠరోగం. నొప్పి ఉండదు మళ్ళీ, ఎంత పెద్ద వ్రణమైనా సరే, ఎంత పెద్ద గాయమైనా సరే నొప్పి ఉండదు. నొప్పి ఉండనప్పుడు మనిషి ఏం పట్టించుకుంటాడు, ఏం నొప్పి లేదు అనుకుంటాడు. అంటే దీని అర్థం ఏంటో తెలుసా? బాడీలో నొప్పి కలిగించేటువంటి సిస్టమ్ దేవుడు మనకి ఇచ్చినటువంటి భద్రతా వ్యవస్థ. అర్థమైందా? ఒక సైరన్ లాంటిది అన్నమాట. ఏదైనా మన దేహానికి హాని జరిగినప్పుడు వెంటనే నొప్పి పుడుతుంది. నొప్పి సంకేతం దేనికంటే నీ శరీరానికి ఏదో కీడు జరగబోతుంది, జరుగుతుంది చూడు, ఏదో ఇబ్బంది పెడుతుంది అని నొప్పి సూచన ఇస్తుంది అన్నమాట. ఆ నొప్పి మానేయటం, ఆ నొప్పి మోగటం మానేసింది అనుకో, ఆ నొప్పి కేక వేయటం మానేసింది అనుకో, నీ బాడీ మొత్తం ఎఫెక్ట్ అయినా కూడా నీకు అర్థం కాదు. అది కుష్ఠరోగంలో ఉన్న స్పెషల్. ఆత్మీయ కుష్టు కూడా అలాంటిదే. ఆత్మీయ కుష్టు కూడా అలాంటిదే. అది మన బాడీలోకి ఎక్కి మళ్ళీ ఈ కుష్ఠరోగం చూడండి మీరు, ఒక్కసారి బాడీ మొత్తాన్ని డ్యామేజ్ చేయదు అది. ఇది ఇంకో రెండో విషయం, కుష్ఠరోగంలో రెండో విషయం. క్రమక్రమంగా ఒక ప్రాంతంలో స్టార్ట్ అయ్యి అక్కడ పోయిద్ది స్పర్శ, ఇక అది ఎక్కుతా ఉంటుంది. మనం పట్టించుకోకపోతే, దానికి మెడిసిన్ వేయకపోతే ఇక చిన్నంగా బాడీ మొత్తాన్ని స్ప్రెడ్ అవుతూ ఉంటుంది. ఎంతవరకు స్ప్రెడ్ అయింది అంతవరకు స్పర్శ పోయింది. ఒక్కసారిగా జరగదు అది. ఒక్కొక్క భాగానికి ఒక్కొక్క టైపులో కొంచెం టైం తీసుకొని ఎక్కుతూ ఉంటుంది. ఎంతమందికి అర్థమవుతుంది నేను చెప్పేది? ఆత్మీయ కుష్టి కూడా అలాంటిదే. మన ఆత్మీయ పతనం అనేది ఒక్కసారిగా జరగదు. అది క్రమాలలో, క్రమ టైంలో కొంచెం టైం తీసుకొని టైం తీసుకొని క్రమక్రమంగా క్రమక్రమంగా మనకు తెలియకుండానే మనం ఎండిపోయి మనం ఎటో ఒకటి ఆకర్షింపబడతాం. అది జరిగింది. దాన్ని గుర్తుపట్టిన వాళ్ళు ధన్యులు, దాన్ని తెలుసుకొని జాగ్రత్త పడ్డోళ్ళు ధన్యులు. లేకపోతే ఖచ్చితంగా దెబ్బతింటారు. లేకపోతే గతి లేక, గత్యంతరం లేక దేవుడే దెబ్బ కొట్టాల్సి వచ్చింది, తప్పదు. ఇంకేం చేయాలి? వైద్యుని దగ్గరికి పోయినప్పుడు వేళ్లకు సోకిందనుకో, కాళ్ళ వేళ్ళు ఉన్నాయి వేళ్లకు సోకిందనుకో, సోకి అక్కడ చర్మం మొద్దుబారిపోయి ఇక అది కుళ్ళిపోయిందనుకో, ఇంకో రెండో ఆప్షన్ లేదు, దాన్ని తొలగియటమే. మన దేహాన్ని పాడు చేసి మన భక్తిని ఆత్మీయతను దెబ్బతీసి మనల్ని నాశనం చేసేటువంటి జబ్బుకరమైనవి ఏవున్నా మనకి అవి తొలగిపోవటం ఇష్టం లేకపోయినా తప్పనిసరి పరిస్థితుల్లో దేవుడే వైద్యుడు కానీ కట్ చేసి ఆ పాడైపోయినటువంటి అవయవాలను తొలగించినట్టు మనల్ని పాడు చేసే వాటిని తప్పనిసరి పరిస్థితుల్లో తొలగిస్తాడు. ఇది దేవుని వాక్య సత్యం. సర్జరీ పూనుకుంటాడు, ఇక ఆపరేషన్గా పూనుకుంటాడు. అబ్బా ఈమె దెబ్బతినేటట్టుందిరా, నా బిడ్డ లోకాకర్షణలకు లోనైంది, నా బిడ్డ నాకంటే ఎక్కువగా వేరే వాటిని ప్రేమిస్తూ ఉంది.